రుద్రమూర్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం చమకంలో మూడో అనువాకంలోకి ప్రవేశిద్దాం. అయితే దీనికి ముందు నిన్నటి మంత్రభాగాన్ని ఒకసారి పునశ్చరణ చేసుకుంటూ దానిలోకి ప్రవేశిద్దాం. మేధనంచ మే వశశ్చ మే త్విషిశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతంచ మే జనిష్యమాణంచ మే సూక్తంచ మే సుకృతంచ మే విత్తంచ మే వేద్యంచ మే భూతంచ మే భవిష్యచ్చ మే సుగంచ మే సుపథంచ మరుద్ధంచ మరుద్ధిశ్చ మే క్లుప్తిశ్చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే. ఒక్క లైన్ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ చదువుతున్నా. వేద్యంచ మే భూతంచ మే భవిష్యచ్చ మే సుగంచ మే సుపథంచ మ రుద్ధంచ మరుద్ధిశ్చ మే క్లుప్తంచ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే. తర్వాత శంచ మే ప్రారంభిద్దాం. శంచ మే మయశ్చ మే శంచ మే మయశ్చ మే ప్రియంచ మే శంచ మే మయశ్చ మే ప్రియంచ మే. మే తర్వాత ఆ ప్రియంచ మే తర్వాత అకారపు చిహ్నముంది, అనుకామశ్చ దాని అర్థం అది. అందుకోసం అట్లాంటి ఆ అకారపు చిహ్నాన్ని కూడా మనం కొద్దిపాటిగా మన స్వరంలో తెలియజేస్తే బాగుంటుంది. శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే.
తేడా చెప్తున్న వినండి. అక్కడ అకారపు గుర్తు లేదనుకుందాం ఒకసారి. ప్రియంచ మేను కామశ్చ మే అని చదవడం జరుగుతుంది. ఉంది కాబట్టి ప్రియంచ మేను కామశ్చ మే కొంచెం లేట్, ఆ లేటే అక్కడ అకారం ఉన్న సంగతి తెలియజేస్తుంటుంది. కామశ్చ మే కామశ్చ మే, మొదటి కామశ్చ మే ఒక తీరుంది, రెండోది వేరే తీరుంది. మొదటిది అనుకామశ్చ, రెండోది కామశ్చ. సౌమనసశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే భద్రంచ మే భద్రంచ మే శ్రేయశ్చ మే శ్రేయశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే. మూడు మేల కిందనే ఉంది. భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే. ఈ లాస్ట్ మేకు స్వరం లేదు, అంటే ఉదాత్తని అనుదాత్తాలు ఏం లేవు. ద్రవిణంచ మే భగశ్చ మే ద్రవిణంచ మే ద్రవిణంచ మే యంతా చ మే యంతా చ మే ధర్తా చ మే ధర్తా చ మే ధ ఒత్తు ధ ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ అంతే. ధృతిశ్చ మే విశ్వంచ. ఆ తర్వాత భాగం రెండో పనస నెక్స్ట్ రేపటి దానిలోకి వస్తుంది. ఇప్పుడు ఈరోజు చెప్పుకున్న దాన్ని స్లోగా ఉచ్చరించడానికి, తప్పులు చూసుకోవడానికి వీలుగా ఒకసారి స్లోగా చదువుతా, నాతో పాటు రండి. శంచ మే మయశ్చ మే శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ. ఇది కొంచెం స్పీడ్ చదువుతా. శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ. ఇంతటితో ఈ భాగం సమాప్తైంది. దీన్ని మంచి ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.